అక్టోబర్లో 6 గ్రహాల సంచలనంతో మార్పుతో అనేక శుభయోగాలు ఈ రాశుల వారికి బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. ఉద్యోగాలతో పాటు ఇంకా ఎన్నో కూడా. october నెలలో కొన్ని ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు కూడా ఉండబోతుంది. october 2025 సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని వారి రాశులకు మారుస్తున్నాడు. దీంతో ద్వాదశ రాశులపై ప్రభావం చూపిస్తుంది. ఇక బుధుడు october నెలలో 2 సార్లు తన సంచారాన్ని మారుస్తాడు. గ్రహాల కాలగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తూ ఉంటాడు. అలాంటప్పుడు అశుభయోగాలు శుభయోగాలు ఏర్పడడం సహజం. దీపావళి, దసరా వంటి పండుగలు october నెలలో ఉంటాయి. october నెలలో కొన్ని ప్రధాన గ్రహాల సంచారంతో మార్పు కూడా ఉండబోతుంది. october 2025లో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని వారి రాశులను మారుస్తుంటాడు. ఇక ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు దీంతో ద్వాదశ రాశులపై ప్రభావం చూపిస్తుంది. బుధుడు october నెలలో 2 సార్లు తన సంచారాన్ని మారుస్తాడు. october 3న బుధుడు తులారాశిలోకి వెళ్తాడు. ఆ తర్వాత october 24న వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత october 15న తులారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే october నెలలో సూర్యుడు బుధుడు కలిపి బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. అక్టోబర్లోనే కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించడంతో రుచిక రాజయోగం ఏర్పడుతుంది. సూర్యుడు శని సప్తక రాజయోగం కూడా ఉంటుంది. న్యాయదేవుడు శని మీనరాశిలోకి తిరోగమనంలో ఉన్నాడు. అక్టోబర్లో ఉత్తరభద్ర నక్షత్రంలోకి అడుగు పెడతాడు. గురువు మిథున రాశిలో ఉంటాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. ఇక october నెలలో ప్రధాన గ్రహాల్లో సంచారంలో మార్పు ఈ రాశుల వారికి బోలెడు లాభాలు ఇస్తుంది. ఇక మొదటిగా సింహరాశి. సింహరాశి వారికి october నెల బాగా కలిసి వస్తుంది. చాలా సమస్యలు తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. గొడవలు తగ్గుతాయి. జీవిత భాగస్వామితో ఈ మధ్య ప్రేమనురాగాలు బలపడతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి october నెల అదృష్టం తీసుకొస్తుంది. కష్టాన్ని తగ్గ ఫలితం ఉంటుంది. ఉద్యోగాలకు జీతం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి october నెల బాగా కలిసి వస్తుంది. కెరీర్లో ఊహించని మార్పులు చూస్తారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.